నమస్కారం. For more videos subscribe Village Visheshalu.
మనం ఈరోజు Hyderabad నుండి యాభై కిలోమీటర్ల దూరంలో ఉన్న Swarnagiri దేవాలయానికి వెళ్తున్నాం. Hyderabad నుండి వరంగల్ వెళ్ళే దారిలో భువనగిరి ముందు ఉన్న శ్రీ renuka yellama దేవాలయం వద్ద కుడివైపుకు యూటర్న్ తీసుకొని Swarnagiri ఆలయానికి చేరుకోవచ్చు. సొంత వాహనాలు లేనివారు ఆటోలో వెళ్ళవచ్చు. దేవాలయ ప్రధాన ద్వారం కుడివైపున వాహనాలు పార్కింగ్ చేసి ముందుకెళ్ళాలి. ఈ దేవాలయం నిర్మించడానికి సుమారు ఏడు సంవత్సరములు పట్టింది. మార్చ్ ఆరు రెండు వేల ఇరవై నాలుగున శ్రీ త్రిదండి చిన్నజీయర్ స్వామి వారి చేతుల మీదుగా విగ్రహ ప్రాణప్రతిష్ఠ చేయడం జరిగింది.
నమస్తే, మీరు చూస్తున్నారు Village Visheshalu. నేను మీ బుచ్చిరెడ్డి. ఈరోజు మనము Hyderabad నుంచి వరంగల్ పోయే రూట్లో భువనగిరి దగ్గర శ్రీ renuka yellama temple దగ్గర అక్కడ దిగేసి బస్సు ఇక్కడ వచ్చినట్లయితే ఇరవై రెండు ఎకరాల విస్తీర్ణంలో శ్రీ Swarnagiri అని పేరుతోటి మానేపల్లి హిల్స్ పైన మానేపల్లి జ్యువెల్స్ వాళ్ళు నిర్మించినటువంటి ఈ యొక్క శ్రీ venkateshwara స్వామి దేవాలయానికి వచ్చాము. అక్కడ పైకెళ్ళి అక్కడక్కడ ఏమేమి విశేషాలు ఉన్నాయో అవన్నిటిని చూద్దాం రండి.
ఇది బ్రహ్మరథం దాటుకుని ముందుకెళ్తే స్వామివారి పాదాలు ప్రత్యేక ఆకర్షణగా ఏర్పాటు చేయడం జరిగింది. స్వామివారి పాదాలు దర్శించుకొని వైకుంఠ ద్వారం ద్వారా నూట ఎనిమిది మెట్లు ఎక్కి స్వామివారిని దర్శించుకోవాలి. ఈ మెట్ల దారిలో దశావతారాల పది మండపాలు ఉంటాయి.
మెట్లు ఎక్కడం పూర్తి కాగానే ఎడమ వైపున ఉన్న నల్లాతో కాళ్ళు చేతులు కడుక్కొని స్వామి దర్శనానికి వెళ్ళాలి.
కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు, కోనేటి
దీనికి ముందే ఇక్కడ ఉన్న కౌంటర్లో మన సెల్ ఫోన్లను డిపాజిట్ చేయాలి.
రాయడువాడు, కోనేటి రాయడువాడు.
స్వామివారి దర్శనానికి ముందు బయట ఉన్న విషయాలను తెలుసుకుందాం రండి. స్వామివారి గర్భగుడి ఉత్తరం వైపున ముప్పై అడుగుల ఎత్తుతో ప్రపంచంలో ఎక్కడా లేని భంగిమతో ఆంజనేయ స్వామి ఏకశిల విగ్రహం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రథము హంపిలో ఉంది. ఇది తయారు చేయడానికి ఐదేళ్లు పట్టింది. హనుమాన్ మండపం ప్రక్కనే ఉన్న గంట భారతదేశంలోనే రెండవది. దీని బరువు వెయ్యి ఏడు వందల కిలోలు. మొదటి గంట అయోధ్యలో ఉంది. దీని బరువు రెండు వేల ఐదు వందల కిలోలు. ఈ కంచుగంట మ్రోగించిన తర్వాత రెండు నిమిషముల వరకు వైబ్రేషన్లో ఉంటుంది.
కోనేటి రాయడువాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు. కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు.
కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు.
ఈ ఆలయ నిర్మాణంలో మానేపల్లి రామారావు మరియు వారి కుటుంబ సభ్యులు పాలు పంచుకోవడం జరిగింది. యాదాద్రి లక్ష్మీనరసింహస్వామి వారి ఆశీస్సులతో ఈ దేవాలయం నిర్మితమయ్యింది. కావున కోనేరు వద్ద శ్రీ లక్ష్మీనరసింహస్వామి వారి విగ్రహం ఏర్పాటు చేయడం జరిగింది.
కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు.
ఒకేసారి రెండు వేల మంది దర్శించుకునే విధంగా కోనేరును రెండు అంతస్తులతో నిర్మించి ఆ మధ్యలో ఆనందరూప జలనారాయణుడు శేష పాన్పుపై పడుకుని ఉన్న తీరును చూడాల్సిందే కానీ చెప్పనలవి కాదు. ప్రపంచంలోనే రెండో విగ్రహము ఈ జలనారాయణుడు. మొదటిది నేపాల్లో ఉంది. ప్రస్తుతం ఈ జలనారాయణుడి బరువు ఇరవై ఐదు టన్నులు. చూపు తిప్పుకోవడానికి వశం కాని జలనారాయణ స్వామి రూపాన్ని మరికొద్దిసేపు తిలకిద్దాం రండి.
కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు.
ప్రధాన ఆలయం దగ్గర వీడియో నిషేధం కాబట్టి గుడిలోకి వెళ్ళగానే స్వామివారు పదహారు అడుగుల ఎత్తులో మనకు దర్శనమిస్తారు. స్వామివారికి ఎడమవైపున ఆండాలమ్మ అమ్మవారు, అలాగే కుడివైపున పద్మావతి అమ్మవారు దర్శనమిస్తారు. అలాగే మొట్టమొదట మనకు ప్రాంగణంలోకి వెళ్ళగానే రామానుజ సన్నిధి ఉంటుంది. భక్తులు ప్రతిరోజు ఉదయం ఆరు గంటల నుండి స్వామివారిని దర్శించుకోవచ్చు. ఇక్కడ మూడు దర్శనాలు ఉంటాయి. వాటిలో ఒకటి సర్వదర్శనం, రెండోది అర్చన దర్శనం, దానికి యాభై రూపాయలు తీసుకుంటారు. మూడోది సేవ దర్శనం. ఎవరైనా సేవ స్వామివారికి చేసుకుంటే వారి కోసము అదొక దర్శనం లైన్ ఉంటుంది.
కోనేటి రాయడువాడు కోనేటి రాయడువాడు కోనేటి రాయడువాడు కోనేటి రాయడువాడు.
ఇప్పుడు renuka yellama నుంచి ఎంత ఉంటుంది భయ్యా ఈ ఛార్జెస్?
ఇరవై రూపాయలు ఒకరికి.
ఇరవై రూపాయలు అక్కడికి వెళ్ళి ఇక్కడికా? ఓకే. ఇంకా bhongir నుంచి
భువనగిరి నుంచి నలభై రూపాయలు.
నలభై రూపాయలా? Okay, thank you.
కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు. కొండ.